The Amaravati voice Telugu న్యూస్కి స్వాగతం. ఇక వివరాల్లోకి వెళితే, మెడ్ప్లస్ 15వ బ్రాంచ్ ప్రారంభం. గుంటూరులోని MG inner ring road Vinayaka taste food పక్కన మెడ్ప్లస్ను బ్రాంచ్ మేనేజర్ చందూనాయుడు, ఫీల్డ్ సూపర్వైజర్ అంజీనాయక్లు సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజర్ చందూనాయుడు మాట్లాడుతూ, మెడ్ప్లస్ 15 బ్రాంచ్ ప్రారంభించడం ఎంతో సంతోషకరంగా ఉందన్నారు. భవిష్యత్తులో మరిన్ని బ్రాంచ్లు స్థాపించనున్నట్లు ఆయన తెలిపారు. మొత్తం 10 రాష్ట్రాల్లో 4400 మెడ్ప్లస్ స్టోర్లు ఉన్నాయన్నారు. ఔషధ తయారీ కంపెనీ నుంచి నేరుగా వస్తున్నందునే గరిష్ట చిల్లర ధర ఎంఆర్ కన్నా 80% తక్కువ ధరకే మందులను వినియోగదారులకు అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఔషధాల నాణ్యత విషయంలో ఎలాంటి రాజీ పడటం లేదన్నారు. కుటుంబాలకు ఆర్థిక భారం తగ్గేలా ఔషధ ధరలను అందరికీ అందుబాటులో ఉంచాలనే లక్ష్యంతోనే ఎంఆర్పీపై 50 నుండి 80% రాయితీ ఇస్తున్నట్లు చందునాయుడు వెల్లడించారు. సొంత తయారీ కేంద్రాలు మెడ్ప్లస్కు ఉన్నాయని, మధ్యలో ఎలాంటి కమిషన్లు, ఇతర ఖర్చులు ఉండవని, దీంతో తక్కువ ధరకే మందులు విక్రయించే వెసులుబాటు కస్టమర్లకు ఉంటుందన్నారు. ప్రజలకు అధికంగా ఉపయోగపడే దాదాపు 80% మందులు మెడ్ప్లస్ ద్వారా తక్కువ ధరలో అందుబాటులో తెచ్చామన్నారు. ఫీల్డ్ సూపర్వైజర్ అంజీనాయక్ మాట్లాడుతూ, మెడ్ప్లస్ రాయితీ ఔషధాల కోసం రూ. 50 చెల్లించి సభ్యత్వం తీసుకున్నవారు ఎక్కువ మంది ఉన్నారన్నారు.
నా పేరు చందు నాయుడు, గుంటూరు జోన్ మేనేజర్ వర్క్ చేస్తాను మెడ్ ప్లస్లో. ఈ రోజు మెడ్ ప్లస్ ఓపెన్ అవుతుంది గోరంటల్ road Vinayaka tasty food centre పక్కన. సో మెడ్ ప్లస్ స్టార్ట్ అయ్యి 2006లో స్టార్ట్ అయిందండి. 16 సంవత్సరాలు ఇస్తున్నాము సర్వీసు. సో గుంటూరులోనే 14 షాపులు పెట్టాము. ఇది 15వ షాప్ అవుతుంది. సో ఇప్పుడు కస్టమర్కి సర్వీస్ ఇంపార్టెంట్ కాబట్టి కస్టమర్ మెడిసిన్ చాలా ఇంపార్టెంట్. సో బయట ఎవరు డిస్కౌంట్ అవ్వదు, డిస్కౌంట్ చేసి మొదలుపెట్టింది మేమే. సో 20% డిస్కౌంట్ ఇస్తాను బ్రాండెడ్ మీద. మా బ్రాండెడ్ మీద 50 to 80% discount కస్టమర్కి ఇవ్వగలుగుతున్నాం. మొత్తం ఇండియా మొత్తం మీద ఒక 5000 స్టోర్స్ రన్ అవుతున్నాయి. 14 రాష్ట్రాల్లో ఉంది మా మెడ్ ప్లస్ స్టోరు. సో ఎటువంటి ప్రోడక్ట్ అయినా సరే కస్టమర్ వస్తే మా దగ్గర ఈ ప్రోడక్ట్ లేదు అని చెప్పుకొని ప్రతి కస్టమర్ కావాల్సిన ప్రతి ప్రోడక్ట్ అందించగలుగుతున్నాం. సో ఇదంతా మా ఎంప్లాయీ కృషి, కస్టమర్ మమ్మల్ని నమ్ముకున్న ట్రస్ట్ వల్ల ఎలాగ దినదిన రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నాం. కస్టమర్ సర్వీస్, మా కస్టమర్ సపోర్ట్ ఇలాగే ఉండాలని అందరికీ గణతంత్ర శుభాకాంక్షలు చెప్తాను.
ఈ ఆఫర్ ఓపెనింగ్ సందర్భంగా అది లైఫ్ లాంగ్ ఉంటుంది?
లైఫ్ లాంగ్ అండి. ఎంత పర్చేజ్ చేసినా 15% డిస్కౌంట్ ఇస్తాము. బ్రాండెడ్ మీద 20%, నార్మల్ మెడిసిన్ మాది 50 to 80% discount కూడా కస్టమర్ అందగలుగుతున్నాం.
డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇస్తారా లేకపోతే మామూలుగా విడిగానే ఇస్తారండి?
డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉండాలి. ఎథికల్ బ్రాండ్స్ కానీ ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ కానీ ఏదైనా ఎథికల్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వము. నార్మల్ మెడిసిన్ ఓటీసీ ఇస్తాము.
గుంటూరు ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మేము గుంటూరులో చిల్లీస్ రోడ్ ఆపోజిట్లో ఇన్నర్ రింగ్ రోడ్లో ఇది 15వ షాప్ అండి మాది. మెడ్ ప్లస్ కొత్తగా ఈరోజు ప్రారంభించాము. మా దగ్గర మెడ్ ప్లస్ మెడిసిన్స్ మీద 50 to 80% discount ఇస్తాము. అన్ని బ్రాండ్ మెడిసిన్స్ మీద 20% డిస్కౌంట్ ఇస్తాము. హోమ్ డెలివరీ సౌకర్యం కలదండి. ఎవరికైనా హోమ్ డెలివరీ కావాలంటే విత్ ఇన్ 2 అవర్స్లో మేము మా దగ్గర లేని మెడిసిన్స్ కూడా తెప్పించి, మా దగ్గర డెలివరీ బాయ్స్ ఉంటారు, ఇంటికి తీసుకొచ్చి హోమ్ డెలివరీ కూడా సౌకర్యం ఉందండి. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ ఇస్తాము. నెక్స్ట్ H1 drugs కానీ ఇలాంటి డ్రగ్స్ అయితే మేము అమ్మమండి మా మెడ్ ప్లస్లో ఎక్కడా కూడా. ఏదైనా మెడిసిన్ మాకు తెలియకపోతే మా దగ్గర ప్రిస్క్రిప్షన్ యాప్ అని ఉంటుందండి. దాంట్లో చాలా మంది పెద్ద పెద్ద డాక్టర్స్ ఉంటారు.
ఆ డాక్టర్ ద్వారా మాకు తెలియని కొన్ని మెడిసిన్స్ కూడా వాళ్ళు మాకు వెంటనే మెసేజ్ అందిస్తారు, దాని ద్వారా ఇస్తామండి. Thank you అండి.
sir, home డెలివరీకి ఎంత పర్చేజ్ చేస్తే ఇస్తారు?
హోమ్ డెలివరీ మినిమం అనేది ఏం లేదు సార్. మన లోకల్లో ఉన్న మినిమం 5 కిలోమీటర్స్ దాకా మేము ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తామండి. ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తాం. ఇంత కొనాలని ఏం లేదండి. ఎంత పర్చేజ్ చేసినా కూడా మినిమం అని కూడా ఏం లేదండి. మేము హోమ్ డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
అన్ని కంపెనీ బ్రాండెడ్ మందులు మన దగ్గర ఉంటాయండి?
అన్ని మెడిసిన్స్ దొరుకుతాయండి. అన్ని మెడిసిన్స్ లేకపోయినా కూడా మేము ఆర్డర్ పెట్టి తెప్పించి విత్ ఇన్ 1 డేలో మేము మీకు సర్వీస్ చేస్తామండి.
ఓకే, అంటే పర్టికులర్గా మీ బ్రాండే ఉంటుందా, అన్ని కంపెనీ బ్రాండ్స్ ఉంటాయి?
అన్ని బ్రాండ్లు ఉంటాయండి. మా మెడిసిన్స్ మీద ఏంటంటే మెంబర్షిప్ మీద మెంబర్షిప్ ఉంటుందండి. అది 99 రూపీస్ అండి. అది తీసుకుంటే 1 ఇయర్ దాకా వ్యాలిడిటీ ఉంటుంది. మా మెడిసిన్ మెడ్ ప్లస్ మందుల మీద 50 to 80% అండి. హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్ అన్నీ ఉంటాయండి మా దగ్గర. ఇంట్లో వాడుకునేది ఫలానా లేదు అనేది ఏం లేదండి. అన్ని ప్రోడక్ట్స్ కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి.
రిమైనింగ్ మెడికల్ షాప్తో పోల్చుకుంటే మనది ప్రత్యేకత ఏంటి అంటే మీరు ఏం చెప్తారండి?
మాదేంటంటే సార్, ముందు బ్రాండ్ అండ్ బ్రాండ్ అని కాదు, మెడ్ ప్లస్ అనేది ప్రజలకు ఇప్పుడు దాకా మీరు చూస్తున్నారు. మెడ్ ప్లస్ అనేది ముందు ఈ ఫ్రీ హోమ్ డెలివరీ ఒకటి, నెక్స్ట్ బ్రాండెడ్ మెడిసిన్స్ మీద డిస్కౌంట్ అనేది మెడ్ ప్లస్ స్టార్ట్ చేసిందండి. దాని తర్వాత చాలా రకాలు వచ్చినాయి, కానీ మాలాగా ఎవరు సర్వీస్ ఇవ్వలేరు, ఇంత డిస్కౌంట్ కూడా ఇవ్వలేరండి. అంతా కూడా జెన్యున్ ప్రోడక్ట్, జెన్యున్ మెడిసిన్స్ అండి. కంపెనీ నుంచి తయారైన నేరుగా మా దగ్గరకు వస్తుంది కాబట్టి ఆ 50 to 80 కూడా మేము ఇవ్వగలుగుతున్నాం, ప్రజలకు సేవ చేయగలుగుతున్నాం సార్.
మాకు డిస్ట్రిబ్యూటర్స్ ఏముంటారండి, మేము డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుండి పర్చేస్ చేస్తాం. సన్ఫార్మ్ అయినా ఏదైనా సరే మేము డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్, మా దగ్గర డిస్ట్రిబ్యూటర్ ఏముంటుంది. సో మేము కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి కస్టమర్కి 50 to 80% discount ఇవ్వాలనుకున్నాం. So branded pharma ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేస్తున్నారో మనం కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అదే యూస్ చేస్తాం. ప్రతి కస్టమర్ ఏమనుకుంటారంటే మనం ఏ కస్టమర్ అయినా బ్రాండ్ చూస్తారు, బ్రాండ్ కాదండి కాంపోజిషన్ చూడాలి, అందులో ఉన్న మెడిసిన్ ఏముంది. సో అదే మెడిసిన్ ఇప్పుడు సన్ఫార్మా పెద్ద పెద్ద బ్రాండెడ్ కంపెనీస్ ఎక్కడైతే తయారు చేస్తున్నారో మనం అక్కడే తయారు చేస్తాం, సో మనకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ లోకల్ కంట్రీస్ ఏముందా కాబట్టి డైరెక్ట్గా మార్కెట్ నుండి మ్యానుఫ్యాక్చరింగ్ డైరెక్ట్ మన స్టోర్స్కి వస్తాయి. సో కస్టమర్కి అన్ని 50 to 80% discount ఇస్తాం. అంత ఓవర్ డిస్కౌంట్ ఇవ్వడం కూడా కారణం అది, ఎందుకంటే మీడియేటర్లు ఎవరు లేరు మాకు. సో మేము ఎటువంటి పిఆర్లు పెట్టుకోవడం కానీ మార్కెటింగ్ యాక్టివిటీస్ కానీ ఏం లేకపోవడం మాకు డిస్కౌంట్ వస్తుంది. ఇప్పుడు సన్ఫార్మ్ ఎక్కడ తయారు చేస్తారో మేము అక్కడే తయారు చేస్తాం, ఎవరు ఎక్కడ తయారు చేస్తున్నారో మేము అక్కడ తయారు చేస్తాం.
వద్దు.
ఇది చూడండి.